తప్పించి వాడు బాధ్యత తీసుకోడు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను, మా అమ్మకి నేను డబ్బులు కట్టా, కరెక్ట్గా ప్రాబ్లం వచ్చిన తర్వాత అది వర్తించదన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆవిడకి ఆ సమస్య ఉందని నేను చెప్పాను నా దగ్గరకు వచ్చినోడికి, అయినా పర్లేదు 25,000 కట్టమన్నాడు, కట్టేశా.
హ్మ్. హ్మ్.
కట్టిన తర్వాత హాస్పిటల్లో చేరాక అది లేదన్నాడు.
హ్మ్.
నేనైతే ఫీజు కట్టగలిగాను కాబట్టి బాగానే ఉంది, లేకపోతే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
చేతులు ఎత్తేస్తే
అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఏ డిసీజులైతే ఉన్నాయో దాన్నే ఈ బీమాలో కూడా పెట్టి అదే డిసీజులకి బీమా వర్తింపజేసేలా ప్రభుత్వం చేయాలి.
ఏజ్తో సహా.
అవును. అవును.
అసలు లాజిక్ అక్కడ ఉంది.
హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీలు అబౌవ్ 50s above 60s పట్టించుకోవు.
హ్మ్. హ్మ్.
అవి పట్టించుకోకపోతే వాళ్ళ జీవితాలు తెల్లారిపోతాయి. వాళ్ళ ఆరోగ్యశ్రీ కారణంగా అత్యధికంగా లాభపడుతున్నటువంటి వాళ్ళు వృద్ధులు.
హ్మ్. హ్మ్.
jagan వచ్చాక వృద్ధుల జీవితాల్లో రెండు రకాలు, వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయడం, ఇళ్ల దగ్గరికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం, అట్లాగే ఆరోగ్యశ్రీలో వాళ్ళకి ట్రీట్మెంట్లు ఉండటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది jagan వచ్చాను కాదు, అంతకుముందు రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి కూడా ఉంది,
ఆరోగ్యశ్రీ తీసేసి ఆయుష్మాన్ భారత్ కార్డులు, అలాగే ఆరోగ్య బీమా పేరుతో పబ్బం గడిపేయాలని అన్న ప్రభుత్వ ఆలోచన ఉందా? నిన్న పెమ్మసాని చేసిన వ్యాఖ్యలు కూడా వెనక అదే కారణమా?
దాంట్లోనే కనబడుతుంది. దాని తర్వాతనే ఇప్పుడు ఈ మీటింగ్ కానీ ఇవన్నీ కూడా ఫైనల్గా ఇప్పటికిప్పుడు మనం ఒక కంక్లూజన్కి రాలేము.
హ్మ్. అదే.
కానీ కనబడుతున్నదైతే మాత్రం ఆరోగ్యశ్రీ పక్కకు వెళ్ళిపోబోతోంది.
హ్మ్. హ్మ్.